సమగణం యొక్క పక్కతల వైశాల్యం 576 చదరపు సెంటీమీటర్లు అయినా దాని సంపూర్ణ తల వైశాల్యం ఎంత అని అడిగారు. సమగణం యొక్క పక్కతల వైశాల్యం, సమగణం యొక్క భుజం ఏ అనుకున్నట్లయితే ప్రక్కతల వైశాల్యం lateral surface area LSA is equal to 4a square చదరపు యూనిట్లు. లెక్క ప్రకారము మనకి 4a square value ఎంత ఇచ్చారంటే 576 చదరపు సెంటీమీటర్లు. 4a square is equal to 576 చదరపు centimetre. So a square is equal to 576 by 4, 4 144 576. A square is equal మనకి 144. So a is equal to root 144. Root 144 అంటే 12 సెంటీమీటర్స్. సమగణం యొక్క భుజము 12 సెంటీమీటర్లు వచ్చింది. మనకి ప్రశ్నలో అడిగింది సమగణం యొక్క సంపూర్ణతల వైశాల్యం అడిగారు. సమగణ సంపూర్ణతల వైశాల్యం total surface area is equal to 6a square. 6 into a 12 సెంటీమీటర్లు అయితే ఏ స్క్వేర్ 144 అవుతుంది. So 16 6 into 144 is equal to 864 centimetre square. So సమగణం యొక్క సంపూర్ణ తల వైశాల్యం 864 చదరపు centimetre. Second option right answer. ఇదంతా చేయకుండా సింపుల్గా ఎలా చేయాలో చూద్దాం. ట్రిక్ చూద్దాం. 4a square సమగణం యొక్క ప్రక్కతల వైశాల్యం 4a square value 576. సమగణం యొక్క సంపూర్ణ తల వైశాల్యం 6a square. 6a square is equal to ఎంత? 4a square విలువ 576 అయితే 6a square విలువ ఎంత పెరుగుతుంది అని వచ్చింది మనకి. సో 6/4 into 576. 4 144 576, 6 144 864 centimetre square. So second option right answer.
ట్రయాంగిల్ ఏబిసి యొక్క బాహ్య కోణాలు మొత్తం ఎంత అని అడిగారండి. త్రిభుజంలో ఏదైనా భుజాన్ని పొడిగించగా ఏర్పడే కోణాన్ని బాహ్య కోణం అంటారు. మనకి త్రిభుజానికి 3 బాహ్య కోణాలు ఉంటాయి. సో ఈ బాహ్య కోణాల యొక్క మొత్తం ఎంత అని అడిగారండి. త్రిభుజంలో ఏదైనా భుజాన్ని పొడిగించగా ఏర్పడే కోణాన్ని బాహ్య కోణం అంటాం. అలాంటి త్రిభుజానికి 3 బాహ్య కోణాలు ఉంటాయి. ఈ 3 బాహ్య కోణాల యొక్క మొత్తం ఎంత అని అడిగితే త్రిభుజం యొక్క 3 బాహ్య కోణాల మొత్తము 360 డిగ్రీలండి. Fourth option is the right answer. 1/2 whole power -2 divided by 1/3 whole power -3 విలువ ఎంత అని అడిగారు. 1/2 whole power -2 divided by 1/3 whole power -3 విలువ ఎంత అని అడిగారు. A by B whole power minus m ఉందనుకోండి, B by A whole power m అని రాయాలి. సో 1/2 whole power -2ని 2/1 whole square అని రావాలి, divided by 1/3 whole power -3ని 3/1 whole cube అని రావాలి. 2/1 అంటే 2, 2 whole square divided by 3 cube. 2 cube అంటే సారీ 2 స్క్వేర్ అంటే 4, 3 క్యూబ్ అంటే 27, 4/27. So 1/2 whole power -2 divided by 1/3 whole power -3 విలువ మనకి ఎంత వచ్చిందంటే 4/27, అంటే fourth option right answer. If x is equal to root 5 plus root 3 by root 5 minus root 3, then x plus 1 by x is equal to how much? X విలువ root 5 plus root 3 by root 5 minus root 3 అయితే x plus 1 by x విలువ ఎంత అని అడిగారు. మనకి ఇచ్చింది x is equal to root 5 plus root 3 by root 5 minus root 3. హారం విలువ రూట్ 5 మైనస్ రూట్ 3. హారాన్ని అకర్ణీయం చేద్దాం. హారానికి అకర్ణీయ కారణాంకం RF rationalizing factor is equal to root 5 plus root 3 అవుతుంది. సో లవహారాలనే రూట్ 5 ప్లస్ రూట్ 3తో మల్టిప్లై చేద్దాం. X is equal to root 5 plus root 3 by root 5 minus root 3 into root 5 plus root 3 by root 5 plus root 3.
లవమేమో root 5 plus root 3 into root 5 plus root 3 అంటే root 5 plus root 3 whole square. హారం వచ్చేసరికి root 5 minus root 3 into root 5 plus root 3 అంటే a minus b into a plus b అనే రూపంలో ఉంది, అంటే a square minus b square. So root 5 whole square minus root 3 whole square. లవం a plus b whole square రూపంలో ఉంది, ఎక్స్పాండ్ చేద్దాం. ఏ స్క్వేర్ అంటే root 5 whole square 5, b square అంటే root 3 whole square, root 5 whole square plus root 3 whole square plus 2 root 5 into root 3 by కింద రూట్కి స్క్వేర్ క్యాన్సిల్ అయితే 5 మైనస్ రూట్కి స్క్వేర్ క్యాన్సిల్ అయితే 3. రూట్ 5 హోల్ స్క్వేర్ అంటే 5 ప్లస్ రూట్కి స్క్వేర్ క్యాన్సిల్ అయితే 3 plus 2 into root a into root b root ab అవుతుంది. Root a into root b is equal to root over ab. So root 5 into root 3 అంటే root 15, 2 root 15 by 5 minus 3 అంటే 2, 5 plus 3 8, 8 plus 2 root 15 by 2. ఇక్కడ 2 ఉంది, ఇక్కడ 2, 2 కామన్ తీద్దాం. 2 కామన్ తీసినట్లయితే 2 4 8, 2 2 క్యాన్సిల్ అయితే root 15 by 2, 2 2 get cancelled. So x is equal to 4 plus root 15. మనకి ప్రశ్నలో అడిగింది x plus 1 by x, x plus 1 by x చేద్దాం. X value root 5 plus root 3 by sorry 4 plus root 15 వచ్చింది. సింప్లిఫై చేస్తాం, plus 1 by 4 plus root 15. ఇక్కడ మళ్ళీ ఆర్ అని అకర్ణీయం చేయాలి. So rationalizing factor 4 plus root 15కి rationalizing factor 4 minus root 15. So 4 plus root 15 plus 1 into 4 minus root 15 by 4 plus root 15 into 4 minus root 15.
4 plus root 15, 4 minus root 15. హారము a plus b into a minus b రూపంలో ఉంది. అంటే 4 plus root 15 into 4 minus root 15, 4 square minus root 15 whole square, 4 plus root 15 plus 4 minus root 15 by 4 square అంటే 16, రూట్ 15 హోల్ స్క్వేర్ అంటే 15, 16 మైనస్ 15 అంటే 1. So 4 plus root 15 plus 4 minus root 15 by 1 అంటే 4 minus root 15, 4 plus root 15 plus 4 minus root 15, plus root 15 minus root 15 get cancelled, 4 plus 4 8. So x plus 1 by x value మనకి 8 వచ్చింది. Third option right answer. ఇదంతా చేయకుండా సింపుల్గా ట్రిక్ రూపంలో ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ట్రిక్ చూద్దాం. X is equal to root a plus root b by root a minus root b అయితే x plus 1 by x is equal to 2 into a plus b by a minus b. So మనకి ఇక్కడ ఏ ఏమో 5, బి ఏమో 3 by 5 minus 3. So 2 into 5 plus 3 అంటే 8, 5 minus 3 అంటే 2, 2 2 get cancel 8. So x is equal to root 5 plus root 3 by root 5 minus root 3 అయితే x plus 1 by x value 8 వచ్చింది. So third option right answer.
3 సెంటీమీటర్లు, 4 సెంటీమీటర్లు, 5 సెంటీమీటర్లు భుజాలుగా గల త్రిభుజానికి గీయబడిన పరివర్త పరిధి ఎంత అని అడిగారు. 3 సెంటీమీటర్లు, 4 సెంటీమీటర్లు, 5 సెంటీమీటర్లు కొలతలుగా కలిగినటువంటి త్రిభుజము లంబకోణ త్రిభుజం అవుతుంది. 3 సెంటీమీటర్లు, 4 సెంటీమీటర్లు, 5 సెంటీమీటర్లు అనేవి పైథాగరస్ ట్రిప్లెట్స్ని ఏర్పరుస్తాయి. కాబట్టి ఇచ్చిన కొలతలతో మనకి ఒక లంబకోణ త్రిభుజం ఏర్పడుతుంది. లంబకోణ త్రిభుజంలో అతిపెద్ద భుజాన్ని కర్ణము అంటారు. దాని కొలత 5 సెంటీమీటర్లు. లంబకోణ త్రిభుజానికి గీయబడినటువంటి పరివర్త పరిధి కావాలి మనకి. త్రిభుజ శీర్షాలను తాకుతూ గీయబడినటువంటి వృత్తాన్ని పరివర్తము అంటాం. సో కర్ణం 5 సెంటీమీటర్లు, ఒక భుజం 4 సెంటీమీటర్లు, ఇంకొక భుజము 3 సెంటీమీటర్లు. సో ఈ పరివర్తం యొక్క పరిధి కావాలి. పరివర్తం యొక్క పరిధి కావాలంటే ముందు మనకి పరివర్త వ్యాసార్థం తెలియాలి. పరివర్త వ్యాసార్థం లంబకోణ త్రిభుజంలో పరివర్త వ్యాసార్థం are is equal to కర్ణము బై 2, కర్ణము యొక్క మధ్య బిందువు అవుతుందండి. మనకి కర్ణం కొలత 5 సెంటీమీటర్లు. సో 5/2 సెంటీమీటర్స్. పరివర్త వ్యాసార్థం మనకి 5/2 సెంటీమీటర్స్ వచ్చింది. ప్రశ్న ఏం అడిగారు? పరివర్త పరిధి అని అడిగారు. పరివర్త పరిధి, వృత్త పరిధి C is equal to 2 pi r. వృత్త వ్యాసార్థం తెలిసినప్పుడు వృత్త పరిధి C is equal to 2 pi r. 2 into pi into r. పరివర్త వ్యాసార్థం మనకి 5/2 సెంటీమీటర్స్ వచ్చింది. సో are ప్లేస్లో 5/2 సబ్స్టిట్యూట్ చేద్దాం. 2 2 get cancelled, 5 into pi 5 pi centimetres. So పరివర్త పరిధి 5 పై సెంటీమీటర్స్ వచ్చింది. So first option is the right answer. 28 whole cube plus minus 15 whole cube plus minus 13 whole cube విలువ ఎంత అని అడిగారు. A is equal to 28, B is equal to minus 15, C is equal to minus 13 అనుకుందాం.
Let A is equal 28, B is equal minus 15, C is equal to 13 అనుకుందాం. A plus B plus C చేద్దాం. 28 minus 15 minus 13. 28 minus 15 minus 13 అంటే minus 28. 28 minus 28 0. అంటే A plus B plus C value 0 అయింది. If A plus B plus C is equal 0, then A cube plus B cube plus C cube is equal to 3ABC అవుతుంది. So 28 whole cube plus minus 15 whole cube plus minus 13 whole cube is equal to 3 into ABC. A ఏమో 28 అనుకున్నాం, B minus 15, C minus 13. Multiply చేద్దాం. 3 into 28 84 into minus into minus plus 15 into 13 195. 195ని 84తో multiply చేస్తే 16,380 వస్తుంది. So third option is the right answer. రెండు సంఖ్యల నిష్పత్తి 3:4, వాటి గసాబా 4 అయితే వాటి యొక్క కాసాగ ఎంత అని అడిగారు. రెండు సంఖ్యల నిష్పత్తి ఇచ్చారు. రెండు సంఖ్యల నిష్పత్తి 3:4. సో ఆ సంఖ్యలే 3x 4x అనుకుందాం. వాటి గాసాబా HCF is equal to 4. 3x, 4xల HCF X అవుతుంది. 3x, 4x యొక్క గాసాబా ఎక్స్ అవుతుంది. లెక్క ప్రకారం గాసాబా ఎంత? 4. So x is equal to 4. Therefore ఆ సంఖ్యలు 3x అంటే 3 into 4 12, 4x అంటే 4 into 4 is equal to 16. ఆ రెండు సంఖ్యలు ఒకటి 12, ఒకటి 16. రెండు సంఖ్యలు తెలుసు, గాసాబా తెలుసు. అప్పుడు కాసాగ ఎంత? రెండు సంఖ్యల లబ్ధము Is equal to కసాగు into గసాబా. రెండు సంఖ్యల యొక్క లబ్ధము కాసాగు ఇంటూ గాసాబా. రెండు సంఖ్యలు ఏ కామ బి అనుకున్నట్లయితే A into B is equal to L into G, LCM into HCF or GCD. So మనకి ఎల్ వాల్యూ కావాలి. L is equal to A into B by G. రెండు సంఖ్యల లబ్ధాన్ని గాసాబాతో భాగిస్తే కాసాగు వస్తుంది. రెండు సంఖ్యలు 12 ఇంటూ 16 బై గాసాబా 4, 4 నాలుగులు 16, 4 12 48. సో కాసాగు 48. First option is the right answer. రాంబస్లో కర్ణాల పొడవులు మొత్తం 10 మీటర్లు, దాని వైశాల్యం 9 చదరపు మీటర్లు అయితే కర్ణాల వర్గాల మొత్తం ఎంత అని అడిగారు. రాంబస్ యొక్క కర్ణాలని D1, D2 అనుకున్నట్లయితే కర్ణాల మొత్తం D1 plus D2 is equal to 10 మీటర్లు. రాంబస్ యొక్క వైశాల్యం A is equal to 1/2 into D1 into D2, కర్ణముల యొక్క లబ్ధములో సగం ఉంటుంది. లెక్క ప్రకారం దాని విలువ మనకి 9 చదరపు మీటర్లు ఇచ్చారు. So D1 D2 is equal to 2 into 9 18. D1 plus D2 ఏమో 10, D1 D2 ఏమో 18. అయితే కర్ణాల యొక్క వర్గాలు మొత్తం D1 square plus D2 square is equal to ఎంత? ఇది D1 D2. D1 plus D2 కర్ణాల యొక్క మొత్తం 10. ఇరువైపులా వర్గం చేద్దాం. Squaring on both sides we get D1 plus D2 whole square is equal to 10 whole square. D1 square plus D2 square plus 2 D1 D2 is equal to 100. మనకి D1 square plus D2 square విలువ కావాలి. D1 square plus D2 square is equal to 100 minus 2 D1 D2. 100 minus 2 into D1 D2 value మనకి 18 వచ్చింది. 2 into 18, 100 minus 36, 64. So D1 square plus D2 square value 64. అంటే second option is the right answer. ఒక త్రిభుజంలోని కోణముల నిష్పత్తి 1:3:5 అయితే ఆ కోణాల్లో పెద్ద కోణం ఎంత అని అడిగారండి.
త్రిభుజంలో మూడు కోణాల నిష్పత్తి 1:3:5. సో ఒకటవ కోణం ఎక్స్ డిగ్రీలు, రెండవ కోణం 3x డిగ్రీలు, మూడవ కోణం 5x degree. మూడు కోణాల మొత్తం త్రిభుజంలో మూడు కోణాల మొత్తం 180 డిగ్రీలు. త్రిభుజంలోని మూడు కోణాల యొక్క మొత్తము 180 డిగ్రీలు. So x plus 3x plus 5x is equal to 180. X plus 3x 4x, 4x plus 5x 9x, 9x is equal to 180. So x is equal to 180 by 9, 9 20 ja 180. So x is equal to 20 degrees. ఒకటో కోణం 20 డిగ్రీలు, రెండవ కోణం 3 ఇంటూ 20 60 డిగ్రీలు, మూడవ కోణం 5 ఇంటూ 20 100 డిగ్రీలు. సో పెద్ద కోణం ఎంత అంటే 100 డిగ్రీలు. ఒక త్రిభుజంలోని కోణాల నిష్పత్తి 1:3:5 ఆ కోణాల్లో పెద్ద కోణం విలువ 100 డిగ్రీలు. Fourth option is the right answer. బహుముఖికి సంబంధించిన ఆయిలర్ సూత్రం తెలపండి అన్న. బహుముఖికి సంబంధించిన ఆయిలర్ సూత్రం V plus F is equal to E plus 2. V అంటే వెర్టిసెస్ శీర్షాలు, ఎఫ్ అంటే ఫేసెస్ ముఖతలాలు, ఈ అంటే ఎడ్జెస్ అంచులు. బహుముఖికి సంబంధించిన ఏవైనా రెండు కొలతలు తెలిసినప్పుడు మూడో కొలతను కనుక్కోవడానికి ఆయిలర్ సూత్రం ఏంటంటే V plus F is equal to E plus 2. So fourth option is the right answer. X by 7 minus x by 8 is equal 20 అయితే ఎక్స్ విలువ ఎంత అని అడిగారు. X by 7 minus x by 8 is equal to 20. 7కి 8కి LCM 56. 56లో 7 8 times పోతుంది. So 8 into x 8x minus 56లో 8 7 times పోతుంది. So 7x is equal to 20. 8xలోంచి 7x తీసేస్తే x, x by 56 is equal to 20. So ఎక్స్ని 56 భాగిస్తుంది, అటువైపు వెళ్తే గుణిస్తుంది. So x is equal to 20 into 56, 1120. So third option is the right answer. 9.8 cube minus 6.8 cube by 9.8 square plus 9.8 into 6.8 plus 6.8 square విలువ ఎంత అని అడిగారు. 9.8ని ఏ అనుకుందాం, 6.8ని బి అనుకుందాం. అనుకున్నట్లయితే మనకి ఇచ్చినటువంటి సమస్య 9.8 cube minus 6.8 cube by 9.8 square plus 9.8 into 6.8 plus 6.8 square. A cube minus B cube by A square plus AB plus B square అనే రూపంలో ఉంది. A cube minus B cube is equal to A minus B into A square plus AB plus B square అని రాయొచ్చు. ఏ క్యూబ్ మైనస్ బి క్యూబ్ని A minus B into A square plus AB plus B square అని రాస్తాం. ఏ మైనస్ బిని A square plus AB plus B square గుణిస్తాం, ఇటువైపుకి వస్తే భాగిస్తుంది. అంటే A cube minus B cube by A square plus AB plus B square is equal to ఏమవుతుందండి, ఏ మైనస్ బి అవుతుంది. So A cube minus B cube by A square plus AB plus B square is equal to A minus B. మనం ఏ అని ఎవరిని అనుకున్నాం, 9.8 minus B value 6.8, 9.8 minus 6.8 అంటే 3. So third option is the right answer.